నమస్తే, welcome to meta news. మరోసారి అధికారమే పరమావధిగా వైసీపీ అధినేత స్ట్రాటజీలు అమలు చేస్తున్నారు. ఆ క్రమంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ నియోజకవర్గాల సమన్వయకర్తల నియామకం, అభ్యర్థుల మార్పులు చేర్పులు ప్రక్రియ నేపథ్యంలో పార్టీలో ఉన్న గ్రూపులు అసంతృప్తాన్ని ఒక్కొక్కటిగా రోడ్డున పడుతున్నాయి. ఓవరాల్గా అధికార వైసీపీలో అంతర్యుద్ధం బజారున పట్టడం గమనార్హం. ఇప్పటికే ప్రకాశం జిల్లాలో YV Subbareddy versus Balineni Maguntala power war నడుస్తుంది. అద్దంకిలో ఇన్ఛార్జ్ మార్పుతో కేడర్ అడ్డం తిరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లాలోనూ తిరుగుబాటు బావుటాలు ఎగురుతున్నాయి. ఇక నెల్లూరులోనూ ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చాల్సిందే అంటున్నారట ఎంపీ అభ్యర్థి. ఆలూరులో మంత్రి అనుచరుల వీరంగం కూడా మొదలైంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. సమన్వయకర్తల నియామకం పార్టీలో పెద్ద సమరానికి దారితీస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో సీటు కోల్పోయిన నేతల నుంచి తిరుగుబాటు మొదలైంది. తాను ఎంపీగా పోటీ చేయాలంటే ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చాల్సిందేనని నెల్లూరు ఎంపీ అభ్యర్థి అంటుండగా, ప్రకాశం జిల్లాలో ఒంగోలు లోక్సభ అసెంబ్లీ సీటు విషయంలో సిట్టింగులకు టికెట్ వస్తుందో లేదో అన్న క్లారిటీ లేకుండా పోయింది. ఒకవైపు అధిష్టానం నిర్ణయానికే కట్టుబడి ఉంటాం అంటూనే మరోవైపు నా సీటు నాదేనంటూ పలువురు ఎమ్మెల్యేలు హెచ్చరిస్తున్నారు. ఈ పరిస్థితులు సర్దుబాటు చేయడం ఎలా అని అధిష్టానం గుల్లాల మల్లాలు పడుతుంది. అందుకే మార్పులు చేర్పులు ప్రక్రియకు తాత్కాలిక విరామం ఇచ్చిందంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో వైసీపీ కోటలు బీటలు వారుతున్నాయి. గత ఎన్నికల్లో నెల్లూరులో క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఇప్పుడు అక్కడ అభ్యర్థులు ఖరారు చేసుకోలేని పరిస్థితి నెలకొందంటున్నారు. గత ఎన్నికల్లో గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. మేకపాటి, ఆనం, కోటంరెడ్డిలు పార్టీని వదిలిపోయారు. ఇక ఉన్నవారిలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఈసారి ఎట్టి పరిస్థితులను గెలవరని వైసీపీ నేతలే బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీని వీడడంతో వారి స్థానాల్లో కొత్తగా నియమించిన సమన్వయకర్తల్లో ఒకరు చివరి వరకు ఉంటారా లేక మధ్యలో జలక్కిస్తారా అనే చర్చ కూడా జరుగుతుండటం గమనార్హం. నెల్లూరులో ఎంపీని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్థానంలో నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు. దీంతో అధికార పక్షానికి ఎంపీ అభ్యర్థి కరువయ్యారు. ఎంతకాలం పార్టీకి ఆర్థికంగా అండదండలు అందించిన రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఈసారి నెల్లూరు లోక్సభ అభ్యర్థిగా పోటీకైతే ఒప్పించారు. ఆయన పేరు అధికారికంగా ప్రకటించారు కూడా. కానీ ఇప్పుడు ఆయన అసెంబ్లీ నియోజకవర్గాల్లో 3 చోట్ల ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు సమన్వయకర్తలను మార్చాలని పట్టుబడుతున్నారట. వారితో పోటీ చేయిస్తే తాను పోటీ చేయడం పైన పునరాలోచించాల్సి వస్తుందని సంకేతాలు కూడా పంపిస్తున్నారట అధినాయకత్వానికి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికే 7 స్థానాల్లో మార్పులు చేర్పులు సీఎం నిర్ణయించారు. సిట్టింగులకు ఆ విషయాన్ని ఇప్పటికే చెప్పేయడంతో వారు రగిలిపోతున్నారు. మర్యాదలకు మారుపేరైన గోదావరి జిల్లాల్లో పంతాలు పట్టింపులు ఏ రేంజ్లో ఉంటాయో అందరికీ తెలిసిందే. ఆ క్రమంలో తూర్పులోని ఆ 7 స్థానాల్లో వైసీపీ భవితవ్యంపై పెద్ద చర్చ జరుగుతోంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా పెడన నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి జోగి రమేష్ను ఈసారి మరో చోటకు మార్చాలని నిర్ణయించింది అధిష్టానం. ఈ నేపథ్యంలో పెడన నియోజకవర్గ పరిధిలో 4 మండలాలకు చెందిన వైకాపా సమన్వయకర్తలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పార్టీ నేతలు తాజాగా సమావేశమయ్యారు. పెడన నుంచి జోగిని మారిస్తే మోకుమ్మడి రాజీనామా చేస్తామని అధినాయకత్వానికి అల్టిమేటం జారీ చేశారట. ఆ నేతల నిర్ణయం వెనుక మంత్రి జోగి రమేష్ మంత్రాంగం ఉందనే చర్చ జరుగుతోంది. మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ను కొనసాగిస్తారా లేదా అన్న విషయంలో స్పష్టత రావడం లేదు. ఆ స్థానం ఆశించిన మంత్రి జోగి రమేష్ అక్కడ గత కొంతకాలంగా తెర వెనక రాజకీయం చేస్తూ వస్తున్నారు. దీంతో మంత్రి ఎమ్మెల్యే వర్గాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరిగింది. పార్టీ అధిష్టానం సీఎంఓ జోగిని పిలిచి సర్దుబాటు చేసే ప్రయత్నం చేశాయి. అప్పటికి సద్దుమణిగినా మైలవరంలో ఎమ్మెల్యేతో మంత్రికి వర్గపోరు పూర్తిగా సమసిపోలేదంటున్నారు. ఇప్పుడు సమన్వయకర్తల మార్పు నేపథ్యంలో సీఎంఓ నుంచి పిలిచిన ఎమ్మెల్యే వసంత అందుబాటులోకి రావడం లేదట. గోదావరి జిల్లాలో జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును తప్పించి ఆయన స్థానంలో తోట నరసింహులను సమన్వయకర్తగా నియమిస్తున్నారట. ఇప్పటికే వారిద్దరి మధ్య వర్గపోరు తీవ్ర స్థాయిలో ఉంది. ఇప్పుడు టికెట్ మారడంతో చంటిబాబు అసంతృప్తి ఉన్నప్పటికీ బయటపడటం లేదు. తన కేడర్ మనోభావాలు దెబ్బతినకుండా నడుచుకుంటే అంతా సక్రమంగా ఉంటుందని, లేకపోతే వారి అభిప్రాయాలకు అనుగుణంగా తను కార్యాచరణ ఉంటుందని పరోక్షంగా వార్నింగ్ ఇస్తున్నారట చంటిబాబు. ఇదే పరిస్థితి పి గన్నవరం, గుమ్మనూరు, గురజాల, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, పొన్నూరు, గిద్దలూరు, అద్దంకి, కొండేపి, కనిగిరి నియోజకవర్గాల్లో కూడా కనిపిస్తుంది. అలాగే రామచంద్రాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి వేణుగోపాలకృష్ణను ఇప్పుడు రాజమహేంద్రవరం గ్రామీణకు మార్చారు. రామచంద్రపురం టికెట్ తనకు దక్కకపోవడానికి అక్కడున్న ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల కారణమని ఆగ్రహంతో మంత్రి వేణు భవిష్యత్తు కార్యాచరణ పైన తన కార్యకర్తలతో మంత్రాల్లో మునిగి తేలుతున్నారట. మొత్తానికి జగన్ రాజకీయ వ్యూహాలు వైసీపీకి పెద్ద గండంగా మారే పరిస్థితి కనిపిస్తోందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.